అందరికీ క్షీరాబ్ది ద్వాదశి శుభాకాంక్షలండి. అందరికీ ఆ స్వామివారి ఆ శ్రీ మహావిష్ణువు యొక్క అష్టైశ్వర్య ఆ శ్రీ మహాలక్ష్మి యొక్క అనుగ్రహం కలగాలని కోరుకుంటున్నామండి. ఈరోజు మనకి ద్వాదశి గురించి మనకి చాలా సందేహాలు అయితే ఉన్నాయి. క్షీరాబ్ద ద్వాదశి గురించి మనము ఈ వీడియోలో ఉన్న డౌట్స్ అన్నీ క్లియర్ చేసుకుందామండి. మనకి ఆ డౌట్స్ ఏంటంటే, ద్వాదశి గడియలు అనేది ఈ రోజున అంటే బుధవారము నవంబర్ పదమూడవ తేదీని పది గంటలకి అనేది అయిపోతుంది కదా, మరి మనం సాయంత్రం తులసి పూజ చేసుకోవచ్చా అనేటువంటి సందేహం అయితే చాలామందికి ఉందండి. అలా చే మన మూడు వందల అరవై ఐదు ఒత్తులు దీపాన్ని ఈరోజు మనం తులసికోట దగ్గర వెలిగించుకోవచ్చా? వెలిగించుకున్నట్లయితే మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం ఒక్కటే వెలిగించాలా, రెండు వెలిగించాలా? ముఖ్యంగా ఈరోజు ఉసిరికాయ దీపాన్ని మనం ఎలా వెలిగించాలి, వాయనం ఏ అనేది ఏ విధంగా ఇవ్వాలి అనేటువంటి అన్ని సందేహాలు కూడా మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. కార్తీక ఏకాదశి, క్షీరాబ్ద ద్వాదశి అండి, ఈ రెండు కూడా మహాపర్వదినాలనే చెప్పవచ్చు. ఎందుకు అంటే ఆ శయన ఏకాదశి రోజున శ్రీమన్నారాయణుడు వైకుంఠంలో శేషపాన్పు పైన నిద్రిస్తూ ఉంటారు కదా, అంటే చాతుర్మాస వ్రతం చే ఉంటారు కదా, దా దానికి ముందు వస్తుంది శయన ఏకాదశి అని. ఆ రోజు స్వామివారికి నిద్రలోకి జారుకుంటారు. ఈ కార్తీక ఏకాదశి రోజున స్వామి నిద్రలో నుంచి లెగుస్తారండి. వైకుంఠంలో స్వామివారు కన్నులు తెరిచి లక్ష్మీ సమేతుడి దర్శనంగా దర్శనమిస్తారండి. ముక్కోటి దేవతలు కూడా కార్తీక ఏకాదశి రోజున వెళ్ళి స్వామివారి దర్శనం అనేది చేసుకుంటారు. కార్తీక ద్వాదశి రోజున అంటే క్షీరాబ్ద ద్వాదశి రోజున స్వామివారు లక్ష్మీ సమేతులుగా మారి భూలోకానికి వస్తారండి. స్వామికి ఎంతో ఇష్టమైనటువంటి బృందావన తులసిని ఎవరైతే పూజిస్తారో వారికి స్వామి యొక్క పరిపూర్ణ అనుగ్రహం అయితే కలుగుతుంది. ఆ లక్ష్మీనారాయణుడు వారిని వారి కుటుంబాన్ని ఆశీర్వదించి అనుగ్రహిస్తారని చెప్పి వ్యాస మహర్షి మనకి పురాణాలలో చెప్పడం అయితే జరుగుతుందండి. అందువలన తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున తులసి దామోదరుల్ని పూజించాలండి. ఏ సమయంలో పూజించాలి, పూజ ఏ సమయంలో చేయాలి, ఇవన్నీ కూడా మనకి డౌట్స్ ఉన్నాయి. క్షీరాబ్ద ద్వాదశి రోజున ప్రదోష కాలంలో అంటే సాయంత్రం వేళలోనే తులసి దామోదరుల్ని పూజిస్తారు. కొంతమంది ఏంటంటే ఈ క్షీరాబ్ద ద్వాదశి గడియలు ఈరోజు అంటే బుధవారం పది గంటలకి క్లోజ్ అయిపోతుంది కదా, మరి సాయంత్రం ద్వాదశి గడియలు లేవు కదా, పూజ చేసుకోవచ్చా అనేటువంటి సందేహం అయితే ఉంటుంది. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మనకి పంచాంగం ప్రకారం ఏంటంటే మన పెద్దలు ఏం చెప్తున్నారు అంటే సూర్యోదయం వేళకు ఏ తిథి అయితే ఉంటుందో ఆ రోజు ఆ తిథిని పరిగణలోనికి తీసుకోవాలండి.
సూర్యోదయం వేళకు ఏకాదశి గనక తిథి ఉన్నట్లయితే ఆ రోజు మొత్తం కూడా ఏకాదశి. సూర్యోదయం వేళకు ద్వాదశి తిథి ఉన్నట్లయితే ఆ రోజుని ద్వాదశిగా పరిగణలోనికి తీసుకోవాలి. ఈ రోజున సూర్యోదయం వేళకు ద్వాదశి గడియలు ఉన్నాయి కాబట్టి ఈ రోజు మొత్తం కూడా ద్వాదశి కిందకే వస్తుంది. కాబట్టి పైగా ద్వాదశితో కూడినటువంటి రేవతి నక్షత్రము సాయంత్రం వేళకు పుష్కలంగా ఉంటుంది. అందువలన మనం సాయంత్రం వేళల్లో ఈ రోజు తప్పకుండా తులసీ దామోదరులను పూజించాలి. కొన్ని సాంప్రదాయాలలో తులసి పూజను సూర్యోదయం వేళకు చేస్తారు. అలా చేసుకోవచ్చా అంటే మీకు అలా ఉంటే మీరు చేసుకోండి. కానీ సాయంత్రం వేళలో తులసి దామోదరులను పూజిస్తే విశేష ఫలితం అయితే కలుగుతుంది. క్షీరాబ్ద ద్వాదశి రోజున తులసి దామోదరులను పూజ చేసేటువంటి వారు ఉసిరికాయ దీపాన్ని వెలిగిస్తారండి. తులసికోట దగ్గర ఎన్ని దీపాలు వెలిగించాలి అని చెప్పి డౌట్ ఉంటుంది. పన్నెండు దీపాలు అయితే వెలిగించాలండి. ద్వాదశి కాబట్టి పన్నెండు దీపాలను అయితే వెలిగించాలి. మన నెలలు కూడా పన్నెండు ఉన్నాయి కాబట్టి పన్నెండు ఉసిరికాయ దీపాలను వెలిగించడం అనేది చాలా మంచిదండి. ఉసిరికాయ దీపం మనం ఎలా వెలిగించాలండి అంటే ఈ ఉసిరి ఒక ఉసిరికాయ కదా, ఒక ఉసిరికాయని తీసుకొని ఆ ఉసిరికాయకి మనము కొంత భాగాన్ని ఫ్రంట్ కొంచెం కోసేసి అదే కట్ చేసి గుంటలాగా చేసుకోవాలండి. ఆ గుంటలాగా చేసి దాంతో కొంచెం ముందు ఆవు నేతిని వేసి చక్కగా చిన్న కుండ ఒత్తులు అంటారు కదా, దాన్ని కానీ పెట్టుకొని తులసికోట చుట్టూ పన్నెండు దీపాలు వెలిగిస్తారండి. ఈ విధంగా మీకు అలవాటు ఉంటే చేయండి. ఇలాంటిది మేము ఎప్పుడూ చేయలేదు, చేయవచ్చా అంటే నిరభ్యంతరంగా మీరు చేసుకోవచ్చండి. ఈ మనం మామూలుగా ఏంటంటే రెండు ఉసిరికాయ దీపాలైనా సరే వెలిగించుకోవచ్చు. లేదు మాకు ఉసిరికాయలు దొరకట్లేదు అంటే మామూలు దీపాల్లోనే చక్కగా ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసుకొని చక్కగా మూడు మూడు ఒత్తులు వేసుకొని దీపారాధన అయితే చేసుకోవచ్చు. తులసి దగ్గర దీపాలు వెలిగించి తులసి దామోదరులను పూజించి నమస్కారం చేసుకుని గోవిందనామాలు చదువుకున్నట్లయితే చాలండి. ఆ లక్ష్మీనారాయణల అనుగ్రహం అనేది తులసీదేవి అనుగ్రహము పరిపూర్ణంగా కలుగుతుంది. ఈరోజు తులసీ దామోదరుల పూజ ముగిసిన తర్వాత కంపల్సరిగా ముగ్గురు వీలైతే మీకు ఆ చేసుకునే అవకాశం ఉంటే పసుపు కుంకుమ తాంబూలం ఇచ్చి మీకు స్తోమత ఉంటే వారికి నమస్కారం చేసుకోండి. ముఖ్యంగా వాయనం ఇచ్చేటప్పుడు పసుపు కుంకుమ పువ్వులు తాంబూలము కుదిరితే ఒక రవికల గుడ్డ గాజులు ఇస్తాం కదా, దాంతో పాటుగా ఒక్క ఉసిరికాయని కూడా తాంబూలంలో పెట్టి ఇవ్వండి. తాంబూలంలో ఉసిరికాయను దానం చేసుకున్నట్లయితే ఇచ్చిన వారికి తీసుకున్నటువంటి వారికి సంపూర్ణ లక్ష్మీ కటాక్షం అయితే కలుగుతుంది. కార్తీక మాసంలో ఉసిరికాయను దానం చేసినట్లయితే చేసుకున్న వారికి చేసుకున్న వారికి కూడా పరిపూర్ణ అనుగ్రహం అనేది ఖచ్చితంగా కలుగుతుంది.
ముఖ్యమైన మనకి ఉన్నటువంటి దోషాలు, రోగాలు అన్నీ నశిస్తాయి, పూర్ణ ఆయుష్ కలుగుతుందండి. కొంతమంది మహిళలు అనుకుంటూ ఉంటారు, మాకు రజస్వల దోషం వచ్చింది, మేము తులసి దామోదరం పూజ చేసుకోలేం కదా అనుకు అనుకుంటాం. ఐదవ రోజు స్నానం చే ముగిసేటువంటి వరకు కూడా మీరు మాత్రం అస్సలు చెయ్యొద్దండి. ఐదో రోజున ముగిసిపోతే మాత్రమే చేసుకోండి. ఈరోజు కుదరనటువంటి వారు కార్తీక పౌర్ణమి రోజున తులసి దామోదరుల పూజ మళ్ళీ చేసుకోవచ్చు, ఈ రోజు కుదరకపోతే. ఇక మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని ఈ రోజు తులసి కోట దగ్గర వెలిగించుకోవచ్చా అనేటువంటి డౌట్ అయితే ఉంటుందండి. భార్యాభర్తలు ఇద్దరు కూడా కలిసి ఒక పెద్ద ప్రమిదలో ఒక ఆవు నెత్తిని కానీ నువ్వుల నూనెను కానీ పూసి మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగించండి. అసలు మూడు వందల అరవై ఐదు ఒత్తులు అది కాదండి, మూడు వందల అరవై ఒత్తులేనండి. ఐదు ఒత్తులు ఏంటంటే మనం ఎక్కువగా వెలిగిస్తాం, ఎందుకు అంటే తక్కువగా ఉంటే అవి తక్కువగా ఉంటే ప్రమాదం, ఎక్కువగా ఉంటే ప్రమాదం లేదు, తక్కువ ఉంటే దోషం కదా. అందుకే మూడు వందల అరవై ఐదు ఒత్తులు దీపాన్ని వెలిగిస్తారండి. అలా వెలిగించడంలో తప్పేమీ లేదు. ఒక కట్టను వెలిగిస్తే చాలా, రెండు వెలిగించాలా అనేటువంటి సందేహం అయితే ఉంటుంది. ఒక్కటి వెలిగిస్తే చాలండి. మీకు శక్తి ఉంటే రెండు వెలిగించుకోండి, తప్పేం లేదండి. ఎందుకు వెలిగిస్తారు ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు దీపాన్ని అంటే, మనం మన కుటుంబంలో ఏదైనా సరే శోచం వచ్చినప్పుడు కానీ, మనం ఎక్కడైనా సరే పుణ్యక్షేత్రాలకు తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు కానీ సంవత్సరం పూర్తి మొత్తం మనం నిత్య దీపారాధన అయితే చేయలేం. కొన్ని కొన్ని రోజులు మర్చిపోతాం కదా. ఆ దోషం తొలగిపోవడానికి ఈ తులసి కోట దగ్గర మూడు వందల అరవై ఐదుల ఒత్తుల దీపాన్ని మనం వెలిగించుకోవచ్చు. ఈరోజు కుదరనటువంటి వారు కార్తీక పౌర్ణమి రోజున శివాలయంలో కానీ విష్ణు దేవాలయంలో కానీ మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగించుకుంటే చాలా మంచిదండి. మీకు కనుక మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so.